Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీలో అతి త్వరలో ఎండోమెంట్ ఆఫీసర్ ఉద్యోగాలు గ్రేడ్ త్రీకి సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. ఐదు వందల పైచిలుకు ఉద్యోగాలు త్వరలో జాబ్ క్యాలెండర్ ద్వారా తీయబోతున్నామని గౌరవ మంత్రి గారు తెలియచేయడం అయితే జరిగింది. దానిలో భాగంగా చాలామంది ఆస్పిరెంట్స్ ఆల్రెడీ endowment AE మనకి ఏదైతే executive officer grade three E O grade three ఏదైతే ఉందో ఈ గ్రీ ఈవో గ్రేడ్ త్రీ ఉద్యోగాలకు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ కూడా చేసేసారు. మరి చాలామందికి ఈ ఉద్యోగం అంటే ఎందుకు ఇంత క్రేజ్, ఎంత కాంపిటీషన్ అనేటువంటిది ఎందుకు ఇక్కడ ఉంటుంది, సంఖ్య తక్కువే ఉంటుంది. రాబోయేటువంటి నోటిఫికేషన్లో కూడా వంద వరకు ఉద్యోగాలు ఉండేటువంటి ఛాన్స్ ఉంది. అయినప్పటికీ ఎంత క్రేజ్ ఎందుకు ఈ ఉద్యోగాలకి, దీనికి జాబ్ ప్రొఫైల్ ఎట్లా ఉంటుంది, ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, ఒకసారి ఈ జాబ్లో జాయిన్ అయితే మన కెరియర్ ఎంతవరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది, డ్యూటీస్ ఏముంటాయి, విధులు ఏముంటాయి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయబోతున్నాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్, మీరు వన్స్ మన ప్రోగ్రాంలో జాయిన్ అయితే మీకు అనుగుణంగా వ్యక్తిగతంగా ఒక షెడ్యూల్ అనేటువంటిది డిజైన్ చేసి ఇచ్చి, ఆ షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ అనేటువంటిది ప్రొవైడ్ చేసి, మెటీరియల్కి అనుగుణంగా ప్రతిరోజు the legendary ఫ్యాకల్టీలతో క్లాసులు ప్రొవైడ్ చేసి, క్లాసెస్కి షెడ్యూల్కి మెటీరియల్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ పెట్టి, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్ ఇచ్చి, వ్యక్తిగత పర్యవేక్షణతో మీతో సిలబస్ కంప్లీట్ చేయిస్తూ, రివిజన్ చేయిస్తూ, రానున్నటువంటి జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలకు అప్లై చేయిస్తూ ఒక ఉద్యోగం మీతో కొట్టించే విధంగా ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసాం. ఈ ప్రోగ్రామ్ యొక్క వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఫీజు కేవలం టూ థౌజండ్ ఉంటుంది. కొత్త బ్యాచ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి యాభై మందిని మాత్రమే తీసుకుంటాం. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అని ఆసక్తి ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. సో మరి endowment executive officer grade three ఉద్యోగాలకి అర్హతలు చూసుకుంటే డిగ్రీ అనేటువంటిది ఉండాలి. వయోపరిమితి చూసుకుంటే నలభై రెండు సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా రిజర్వేషన్ ఉన్నవాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరొక ఐదు సంవత్సరాలు రిజర్వేషన్ అనేటువంటిది ఉంటుంది. ఈడబ్ల్యూసీ మనకి ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి కూడా ఉంటుంది. సో వాళ్ళు నలభై ఏడు సంవత్సరాల వరకు పోటీ పడేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సాధారణ డిగ్రీ చేస్తే సరిపోతుంది. మీరు ఇంటర్ లేకుండా డిగ్రీ చేయొచ్చు, డిస్టెన్స్లో డిగ్రీ చేయొచ్చు, లేదా డిగ్రీలో కేవలం థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులతోటి క్వాలిఫై అయ్యి ఉండొచ్చు. What ever maybe మీకు డిగ్రీ సర్టిఫికేట్ కనుక్కుంటే మీరు ఎలిజిబుల్. ఓకే, సో మరి ఇక్కడ ప్రమోషన్స్ అనేటువంటి ఎంతవరకు ఉంటాయని చూసుకుంటే మరి endowment officer, endowment executive officer grade త్రీలో మీరు సెలెక్ట్ అయితే ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాలు మీరు సర్వీస్ చేసిన తర్వాత గ్రేడ్ త్రీ నుంచి గ్రేడ్ టూకి ప్రమోషన్ అనేటువంటిది వస్తుంది. గ్రేడ్ టూ ఆఫీసర్ అవుతారనమాట. గ్రేడ్ టూ ఆఫీసర్గా మీరు జా ప్రమోషన్ వచ్చాక ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి పైచిలకు మీరు ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసిన తర్వాత గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్కి మీరు ప్రమోట్ అవుతారు. అది గ్రూప్ టూ కేటగిరీ అనమాట. ఈ గ్రేడ్ టూ కూడా చే చేసిన తర్వాత కొంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మీకు ఇంకొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత మీకు రిజర్వేషన్ కూడా సపోర్ట్ చేసినట్లయితే మీరు అసిస్టెంట్ కమిషనర్ అసిస్టెంట్ కమిషనర్ వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇది మీకు ప్రమోషన్స్ అనమాట. మరి ఏ విధంగా విధులు ఉంటాయి అని చూసుకున్నట్లయితే ఇక్కడ వర్క్ ప్రెజర్ అనేటువంటిది చాలా చాలా తక్కువ అనేటువంటిది ఉంటుంది. ఈ తక్కువ వర్క్ ప్రెజర్ ఉంటుంది, ఆఫీసర్ హోదా ఉంటుంది, టెంపుల్స్లో ఉద్యోగం కాబట్టి అందుకే ఇక్కడ ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట ఈ ఉద్యోగం చేయాలనేటువంటిది. అందుకే చాలా చాలా కాంపిటీషన్. లాస్ట్ టైం కూడా మహిళలకి ఎక్కువ ఉద్యోగాలు వచ్చినట్టుగా తెలుస్తుంది మనకి. సో మరి ఇక్కడ చూసినట్లయితే విధులు అనేటువంటి ఏముంటాయంటే based on the budget of temples, అంటే టెంపుల్స్ని టెంపుల్కి వచ్చేటువంటి ఆదాయాన్ని బేస్ చేసుకుని టెంపుల్స్ని వివిధ కేటగిరీలుగా ప్రభుత్వం విభజిస్తుంది అనమాట. దాన్ని బేస్ చేసుకుని ఐదు టెంపుల్స్ నుంచి పది టెంపుల్స్ వరకు, అంటే బడ్జెట్ ఎక్కువ ఉన్నటువంటి టెంపుల్స్ అనుకోండి ఒక ఐదు, లేదా చిన్న టెంపుల్స్ అనుకోండి ఒక పది టెంపుల్స్ వరకు కూడా ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ త్రీకి అప్పగిస్తారు. ఆ ఏ ఐదు నుంచి ఎనిమిది టెంపుల్స్ ఎన్నైనా ఇవ్వచ్చు. ఆ ఇచ్చినటువంటి టెంపుల్స్ అన్నిటి మీద బాధ్యత మీదే. మీరు ఆ టెంపుల్స్లో మరి మీరు ఏమేం చేయాలి అంటే ఎవరైనా విఐపీస్ వచ్చినప్పుడు ప్రోటోకాల్ అమలు చేయించడం కానీ, అక్కడ ఎవరైతే సిబ్బంది ఉంటారో అర్చకులు కానీ సిబ్బంది కానీ ఎవరైతే వర్క్ చేస్తుంటారో వాళ్ళతో పనులు చేయించడం కానీ, మనకి ఎవరైతే భక్తులు మనకి ఈ పిలిగ్రిమ్ సెంటర్స్ని విజిట్ చేస్తుంటారో వాళ్ళకి కావాల్సినటువంటి సకల సౌకర్యాలు మీరు ప్రొవైడ్ చేయడం కానీ, అదేవిధంగా సిబ్బందిని కొత్తగా అంటే పర్మనెంట్ సిబ్బంది కాకుండా మీరు టెంపరీగా సిబ్బందిని అపాయింట్ చేసుకుని వాళ్ళతో మీరు వర్క్ చేయించుకోవడం కానీ, అదేవిధంగా టెంపుల్కి సంబంధించినటువంటి బడ్జెట్ అనేటువంటి ఖచ్చితంగా మీరే మెయింటైన్ చేయాలి. మీరు బడ్జెట్ తయారు చేసి ఆ టెంపుల్స్కి సంబంధించి వాటిని గవర్నమెంట్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం కానీ ఇవన్నీ మీ బాధ్యతలు. అదేవిధంగా గవర్నమెంట్ యొక్క పర్మిషన్స్ తీసుకొని ఆ వచ్చేటువంటి ఆదాయంలో కొంత ఆదాయాన్ని మీరు టెంపుల్ డెవలప్మెంట్కి ఖర్చు పెట్టడం అనేటువంటిది కూడా మీకు ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ టెంపుల్కి సంబంధించి ఏదైనా మరమ్మతులు చేయించడం కానీ, కొత్తగా సిబ్బందిని చేయించడం కానీ, ఏదైనా ఉత్సవాలు కండక్ట్ చేసేటప్పుడు కానీ, లేదా రెగ్యులర్గా టెంపుల్ అయ్యేటువంటి ఖర్చులకు సంబంధించి కానీ, వచ్చేటువంటి ఆదాయానికి సంబంధించి కానీ ఈ యొక్క మెయింటెనెన్స్ అనేటువంటిది కంప్లీట్గా మీ చేతిలోనే ఉంటుంది. మీరు ఇలా మీకు అప్పగించినటువంటి చిన్న టెంపుల్స్ పెద్ద టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా విజిట్ చేసుకుంటూ వాళ్ళ మీద అజమాయిషీ చేస్తూ అక్కడ ఉండేటువంటి ఎంప్లాయీస్తో మీరు పని చేయించాలి ఒక ఆఫీసర్ హోదాలు, అంతే తప్ప మీరు పని చేయరు. కాబట్టి ఐదు టెంపుల్స్ ఇచ్చినా ఎనిమిది టెంపుల్స్ ఇచ్చినా మీరు అన్నీ విజిట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు స్క్రూటినైజ్ చేసుకుంటూ మీరు చెక్ చేస్తూ వాళ్ళని అజమాయిషీ చేస్తూ ఆ వర్క్స్ అనేటువంటి చేయిస్తూ ఫైనల్గా రిపోర్ట్స్ అనేటువంటి తయారు చేసి బడ్జెట్ అనేటువంటి తయారు చేసి గవర్నమెంట్కి సమర్పించుకుంటూ ఉండాలి. మీ మీద grade two officers, grade one officers, assistant commissioners వీళ్ళంతా కూడా మీకు సుపీరియర్స్గా ఉంటారనమాట. వీళ్ళు ఏం చేస్తారు అంటే మీరు సరిగా పనిచేస్తున్నారా లేదా, మీరు ఇచ్చేటువంటి సబ్మిట్ చేసేటువంటి బడ్జెట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సరిగా ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా వాళ్ళు చక్కగా క్యాల్కులేట్ చేసుకొని వాళ్ళు క్యాల్కులేట్ చేసి వాళ్ళు మిమ్మల్ని స్క్రూటినైజ్ చేస్తారు. మీరు కింద సిబ్బందిని స్క్రూటినైజ్ చేసుకుంటారు. ఈ విధంగా టెంపుల్స్లో మొత్తం ఈ అంటే టెంపుల్ యొక్క కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ ఐదు ఆరో లేదా ఎనిమిదో ఎన్ని టెంపుల్స్ ఇస్తారో అన్ని టెంపుల్స్ యొక్క కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ అకౌంట్కి సంబంధించి, నీట్నెస్కి సంబంధించి, మెయింటెనెన్స్కి సంబంధించి, భక్తులకు సంబంధించి అన్నిటికీ బాధ్యత అనేటువంటిది మీ చేతిలోనే ఉంటుంది. మీరు ఈ బాధ్యతలు నెరవేర్చాలి.
సో ఇది మీ యొక్క జాబ్ ప్రొఫైల్ అనమాట. ఇది చాలా ఆఫీసర్ కేటగిరీలో ఉంటుంది కాబట్టి, డిగ్నిఫైడ్ జాబ్ కాబట్టి, ఒత్తిడి కూడా తక్కువ కాబట్టి, అది కూడా దవ్య మనకి పుణ్యక్షేత్రాలు ఉద్యోగాలు కాబట్టి ఈ ఉద్యోగాలకి చాలా చాలా క్రేజ్ అనేటువంటిది, పోటీ అనేటువంటిది ఉంటుందన్నమాట. కాకపోతే ఈ ఉద్యోగాలు చేయడానికి కేవలం హిందూ మతానికి చెందినటువంటి వారు మాత్రమే ఎలిజిబుల్. హిందువులు తప్ప వేరే వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది లేదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మరి ఇది జాబ్ ప్రొఫైల్కి సంబంధించి కాబట్టి సీరియస్గా సిన్సియర్గా అయితే ప్రిపేర్ అవ్వండి. ఎండోమెంట్ కంప్లీట్ కోర్స్ మనం సిక్స్ హండ్రెడ్కే మన యాప్లో అందిస్తున్నాం. వీడియోస్ అనేటువంటివి ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. మరి బెస్ట్ కోర్స్ అనేటువంటిది లభిస్తుంది. అదేవిధంగా మాతో ట్రావెల్ చేస్తూ టూ ఇయర్స్లో ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అనుకుంటే జాబ్ క్యాలెండర్లో ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అయితే ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.